అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. Congress పార్టీ మంత్రికి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఫోన్ చేసిండు. నాకు తెలిసి వీడియో కాల్ అనుకుంటా. దాదాపు రెండు మూడు నిమిషాల సేపు Revanth Reddy మంత్రితోటి మాట్లాడిండు. మంత్రి కూడా మంచిగానే మాట్లాడిండు. అయితే నల్గొండలో మంత్రి క్యాంప్ ఆఫీసుకు సంబంధించినటువంటి ఓపెనింగ్ కార్యక్రమం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి క్యాంప్ ఆఫీస్ని ఓపెన్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక ఓపెనింగ్ చేసేటటువంటి సందర్భంగా ముఖ్యమంత్రి Revanth Reddy ఫోన్ చేసిండు, మాట్లాడిండు, కంగ్రాచులేషన్ చెప్పిండు, ఆల్ the best చెప్పిండు, మంచిగా కట్టించినాం అని చెప్పి పొగిడిండు. అంత మంచిగానే ఉంది. అయితే Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు అన్నీ కూడా ఇప్పుడు రికార్డు పెట్టి బయట పెట్టిరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ వీడియో చూస్తే నిజంగా మీరు నవ్వుకుంటారేమో ఆయన మాట్లాడినటువంటి మాటలు. అంటే రేవంత్ రెడ్డిని పొగుడుతున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రేవంత్ రెడ్డిని పొగడడానికి గల కారణం ఏంది అని చెప్పి డెప్త్గా ఆలోచిస్తే, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి నుండి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి పెద్ద పంచాయతీ అవుతుంది కదా మొత్తం Congress లో. నాకు మంత్రి పదవి ఎందుకు ఇయ్యరు, నాకు మంత్రి పదవి ఎందుకు రాదని చెప్పి రాజగోపాల్ రెడ్డి పెద్దగా పంచాయతీ పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు ఏకంగా నేను అవసరం అనుకుంటే రాజీనామా చేస్తానని కూడా రాజగోపాల్ రెడ్డి ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిండు. ముఖ్యమంత్రి Revanth Reddy పైన అసహనంతో ఉన్నాడు, అసంతృప్తితో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు. Revanth Reddy మాటలను ఖండిస్తున్నాడు. Revanth Reddy పైన ట్విట్టర్లో ట్వీట్ పెడతా ఉన్నాడు. రాజగోపాల్ రెడ్డి రకరకాలుగా Congress పార్టీలో ఉన్నటువంటి లీడర్లను ముప్పతిప్పలు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కాబట్టి Congress పార్టీ లీడర్ల వర్షన్ ఏంటంటే, ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవి ఉండొద్దు. నల్గొండలో ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ పక్కనే ఖమ్మం, ఖమ్మంలో ముగ్గురు మంత్రులు, ఒక్కొక్క జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు, ఇద్దరిద్దరు మంత్రులు వద్దు. మళ్ళా ఆల్రెడీ రెడ్డిలు రావులు అనేటటువంటి ఒక పంచాయతీ నడుస్తుంది తెలంగాణలో. బీసీలకు అసలు అవకాశం వస్తలేదు, ఎస్సీ ఎస్టీలకు అవకాశం లేదని చెప్పి పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్న నేపథ్యంలో నల్గొండ అంటేనే రెడ్డిలకు సంబంధించినటువంటి పెత్తనం ఎక్కువ ఉంటుంది అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. కాబట్టి రాజగోపాల్ రెడ్డికి ఇచ్చారనుకో ఉత్తమ్ కుమార్ రెడ్డి అవుతాడు, రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి, కాబట్టి వీళ్ళంతా రెడ్డీస్ అవుతారు కాబట్టి రాజగోపాల్ రెడ్డికి వద్దు అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు అనేది ఒక చర్చ. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డిని పొగడడానికో లేకపోతే ఎక్కడ Revanth Reddy నా మంత్రి పదవిని క్యాన్సిల్ చేపిస్తారో హైకమాండ్ దగ్గర, ఇప్పుడు హైకమాండ్ కూడా చెప్పినారట ఇద్దరు అన్నదమ్ములకి ఇచ్చుడు కుదరదు, ఒక ఇంట్లో ఎవరైనా ఒకరు కాంప్రమైజ్ అయితే మనం ఏమైనా మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి అధిష్టానం కూడా గతంలో చెప్పినారు అనేది ఓ పెద్ద చర్చ నడుస్తున్నది. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డికి Revanth Reddy ఫోన్ చేయగానే ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డిగా చెప్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, నేను పూజ చేయించిన, ఇప్పుడే గణపతి పూజ అయిపోయింది, నువ్వు రెండోసారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూడా ఆ పూజలో మొక్కినా Number one rising rising Telangana number one కూడా సక్సెస్ కావాలని మొక్కినా. అంటే దేవుణ్ణి ఏమేమి మొక్కిండు అనేది కూడా Revanth Reddy చెప్తున్నాడు ఫోన్లో. అవన్నీ మనం వినాలన్నట్టు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళ పంచాయతీ అన్ని తెలవాలి మనకు. తర్వాత అసలు కోమటిరెడ్డి ఏమని మొక్కిండు, ఏం కథ అనేది మనకు తెలవాలి కదా. సింపుల్గా వినబడుతున్నటువంటి టాపిక్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి రేవంత్ రెడ్డిని పొగడడానికి గల కారణం, రేవంత్ రెడ్డికి భజన చేయడానికి గల కారణం ఒకటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పుసుక్కున్న మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేసి కోమటిరెడ్డి ప్లేస్లోకి రాజగోపాల్ రెడ్డిని తీసుకుంటారేమో. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. నువ్వు ఎట్లా చెప్తావో నన్ను అడగవచ్చు. రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సొంత తమ్ముడే కదా. అట్లాంటప్పుడు ఒక మీడియా పర్సన్ అడిగినటువంటి మాటలకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమాధానం అయితే చెప్పలే కదా. కోమటిరెడ్డి చెప్పలే, కోమటిరెడ్డి ఆన్సర్ ఇయ్యలే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడినటువంటి మాటలు నేను మీకు వినిపిస్తా. ఫస్ట్ ఆయన ఏం చెప్పిండో విందాం. ఫస్ట్ అయితే ఫోన్ కన్వర్జేషన్లో ఏం జరిగిందో మీరు వినుర్రి, మీకు ఒక క్లారిటీ వస్తుంది.
కౌన్సిల్ చైర్మన్ బిఎల్ఆర్ అందరు నమస్తే పెడతారు ఒకసారి మీకు. నమస్తే.
నాకు తెలిసి వీడియో కాల్ అనుకుంటున్నా, రేవంత్ అన్న వీడియో కాలే చేసినట్టుండు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి. కాసేపు నవ్వుకోర్రి ఈ వీడియో చూసి, ఇక అంతకు మించి నేనేం చెప్పా.
నమస్తే. మంచి మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇప్పుడు అందరికి ఆరు ఐదుగురు ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము. కింద ఆఫీసు, ఒక room, video conference room. First of all మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాం.
వేముల వీరేశం అన్న నవ్వుతుండు, వేముల వీరేశం అన్న నవ్వుతుండు. ఈ వీడియో కాలింగ్ కూడా వీడియో తీసి వాట్సాప్లలో పెడుతుర్రు అంటే ఇంకేం చెప్పాలిగా. ఒక ముఖ్యమంత్రి మంత్రికి ఫోన్ చేసినటువంటి మాట ఇప్పుడు వీళ్ళు ఏమైనా అధికారికంగా మాట్లాడిందా అంటే నార్మల్గా ఏమైనా ప్రజలకు ఉపయోగపడేటట్టు ఇంకోటి ఇంకోటి మాట్లాడారా? ఏం మాట్లాడుతాడో వినుర్రి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చెప్తాడో వినుర్రి.
చేసాం చేసాం ఐదు వేలు ఇప్పుడు ఐదు వేల మందికి వెజిటేరియన్ అల్లం వెజిటేరియన్ భోజనం పూజ, ఇలా గణపతి పూజ, ఓం పూజ, నువ్వు మళ్ళీసారి సీఎం కావాలి.
చూడు కథ, గణపతి పూజ ఓం పూజ అయిపోయింది, నువ్వు మళ్ళోసారి సీఎం కావాలని చెప్పి కూడా నేను మొక్కిరా అంటాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక వాళ్ళ పొగడతలు వాళ్ళ కథ ఎట్లుంటుందో ఇనుర్రి, మీకు గమ్మత్తుంటుంది ఇలా.
రైట్, అదే ఏర్పాటు చేసి సీఎం గారు మేము ఒకటే అంత పూజ చేసాము. అలాగే వంటలు చేస్తాం, లేలే అన్ని చేసాము. వంట వంట డైనింగ్ హాల్ మంచిగా వేసినాము. వీడియో కాన్ఫరెన్స్ ఎమర్జెన్సీ ఆగిపోయినప్పుడు మా దగ్గర పాత కలెక్టర్ ఆఫీస్ మీరు కొత్త శాంక్షన్ చేయాలని వర్క్ నడుస్తుంది. మళ్ళీ మీ అందరం కూడా మంచి గణపతి పూజ హోమం చేసినాం. మీరు మళ్ళీసారి సీఎం కావాలి, తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన.
ఇనుర్రిగా మీరు మళ్ళోసారి సీఎం కావాలి, తెలంగాణ నంబర్ వన్ రైజింగ్ కావాలని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దేవుణ్ణి మొక్కిర్రట. ఆ మొక్కిన ముచ్చట కూడా రేవంత్ అన్నకి చెప్పాలన్నట్టు. ఎందుకంటే Revanth Reddy ఇప్పుడు ఢిల్లీ పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు కదా, ఐదో తారీఖు ఆరో తారీఖు ఏడో తారీఖు ఢిల్లీకి పోతున్నాడు.
ఇప్పుడు ఈ మూడు మంత్రి పదవులు ఏదైతే ఖాళీగా ఉన్నదో ఆ మంత్రి పదవుల గురించి కూడా ఢిల్లీ అధిష్టానం చర్చించబోతుందనేటటువంటి ఒక వ్యవహారం నడుస్తుంది. మిగిలినటువంటి మూడు మంత్రి పదవులు కూడా ఎవరెవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతో ఒక చర్చ నడుస్తూ ఉంది అనేది ఒక వినబడుతున్నటువంటి అంశం. కాబట్టి మూడు మంత్రి పదవులలో పుసుక్కున్న నా మంత్రి పదవి కూడా పోయి మా తమ్మునికి ఏమన్నా వస్తుందేమో అనేటటువంటి బాధ ఏమో మరి. దేవుణ్ణి మొక్కిన ముచ్చట కూడా చెప్తున్నాడు దీంట్లో. దేవుణ్ణి మొక్కింది యజుడు
తెలంగాణ రైజింగ్ ఎవరు, తెలంగాణ రైజింగ్ ఎవరు ఆపలేదని చెప్పినాము.
తెలంగాణ రైజింగ్ ఎవరు ఆపొద్దని చెప్పిండట దేవునికి. దేవునికి చెప్పిండట తెలంగాణ రైజింగ్ ఎవరు ఆపొద్దు, నువ్వు రెండోసారి ముఖ్యమంత్రి కావాలి, నెంబర్ వన్ రైజింగ్ అది సక్సెస్ కావాలని చెప్పి మొక్కిండట దేవుణ్ణి. దేవుణ్ణి మొక్కిన కోరికలు ఎవరైనా బయట చెప్పుకుంటారా? కానీ మన కోమటిరెడ్డి గారు చెప్పుకుంటారండి బయట, అన్నీ చెప్పుకుంటాడు. ఆయన చెప్పుకోవడానికి నానా రకాల రీజన్స్ ఉన్నాయేమో కానీ వినుర్రి, ఈ వీడియో విన్నాక ఈ కథ విన్నాక నాకే ఎందుకో మీకు చెప్పబుద్ధి అయింది, మీకు చెప్పాలనిపించింది. ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సడన్గా Revanth Reddy పైన అంత ప్రేమ ఒలకబోస్తున్నాడు, అంత ప్రేమ. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో Revanth Reddy కి పీసీసీ ఎట్లిస్తారు, ఆయన ముఖ్యమంత్రి పదవి ఎట్లిస్తారు, ఆయన ఏమన్నా సీనియర్ లీడరా, ఆయన ఎంత ఈయన ఎంత అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కదా. అదే రాజగోపాల్ రెడ్డి ఆ రోజు ఆయన పదవికి రాజీనామా చేసిండు Revanth Reddy కి పీసీసీ ఎట్లిస్తారని చెప్పి. అలాంటి కోమటిరెడ్డి ఈరోజు తమ్ముడు ఇబ్బంది పడతా ఉంటే తమ్ముడికి మాట ఇచ్చి ముఖ్యమంత్రి Revanth Reddy మాట తప్పినప్పుడు ఇంకా ముఖ్యమంత్రి Revanth Reddy పైన ప్రేమ అంటే ఈ ప్రేమ ఎట్లా ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి పైన ఉన్న ప్రేమ Revanth Reddy చూపిస్తున్నా ఎట్లా తెలియదు, కానీ రాజగోపాల్ రెడ్డి కోపం రానికి ఏమో మరి ఇది ఎట్లా కనబడుతుంది కథ. కానీ ఇనుర్రి, మీకు మంచి కథ ఉంటుంది ఇలా.
అదే చెప్పిన, అదే అదే చెప్పిన నేను అదే చెప్పిన శ్రీశైలం రోడ్డు మరి ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళి పోతాడు ప్లాన్ చేయమన్నాడు. ఇప్పుడు ఉన్నదే ఎయిట్ లేన్ గా two months three months tender పిలుస్తుందని చెప్పిన. నిన్న కూడా చింతలకుంట చింతలకుంట టు హైదరాబాద్ హైదరాబాద్ రైల్వే స్టేషన్ కు డబుల్ డక్కర్
ఇవన్నీ ఎందుకండి రెగ్యులర్గా కలుస్తూనే ఉంటారు. మంత్రి పోతాడు, సెక్రటేరియట్ పోతాడు, ముఖ్యమంత్రి Revanth Reddy సెక్రటేరియట్నే ఉంటాడు. పొద్దున్న లేస్తే ఇవన్నీ మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఇక వీళ్ళు ప్రజల కోసం ఉపయోగపడే మాటలు మాట్లాడినట్టు ఆ వీడియోలో కనబడాలి కదా. వీడియోలు తీస్తున్నారు, అక్కడ వీడియోలు తీస్తున్నారు కాబట్టి చూపించిండు కదా ఇట్లా వెనకాల ఫోన్ ఇట్లా ఉల్టా పెట్టి చూపించిండు రేవంత్ అన్నకు, వీడియోలు తీస్తుర్రీడా మరి ఏందని అంటే అప్పటికే రేవంత్ అన్న కూడా ఇక ఆ ఓఆర్ఆర్ రింగ్ రోడ్ కథ ఏంది, ఆ రింగ్ రోడ్ ఈ రింగ్ రోడ్ ఏందని చెప్పి స్టార్ట్ చేసిండు. ఏ లేదా అన్ని చేపిస్తున్నా, అన్ని అవుతున్నాయి, అన్ని కంప్లీట్ చేపిస్తున్నా అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రోజు పొద్దుగాల లేస్తే కలుస్తారు కదా, మాట్లాడుకుంటారు కదా, గీ ముచ్చటేందో కాడ మాట్లాడుకోవచ్చు కదా. ఇప్పుడు వీడియో కాల్లో ఇదంతా అవసరమా కథ? ఇంకా గమ్మత్తుంటే చూడుర్రి.
రేపు మనం పోతున్నాం కదా, గడ్కరీ గారు ఐదు గంటలకు టైం ఇచ్చిండ్రు. ఆ డబుల్ డక్కర్ది ఆరు కోట్లు శాంక్షన్ చేస్తానని చెప్పిండు.
మాటలే ఆరు వందల యాభై కోట్లు వెయ్యి కోట్లు శాంక్షన్ గంతే, మాటలు చెప్పుకోవాలి గంతే. మరి పని ఏది సార్ అంటే పని తర్వాత చేస్తుంది, పనికి టైం పడుతుంది.
Okay, thank you thank you
phone వస్తున్నట్టుంది అన్నకు.
thank you very much, thank you thank you.
Thank you thank you అన్న. ఖతం. ఇట్లా ఇన్ని రోజులు కోప్పడినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు రేవంత్ అన్న పైన ఇంత ప్రేమ చూపించడానికి గల కారణం ఏందో మరి నాకు తెలిసి రెండు నిమిషాల వీడియో అనుకుంటా. ఇప్పుడు నల్గొండ ప్రజలకు మీరు ఏం చేసిరో చెప్పుర్రి. మీరు క్యాంప్ ఆఫీస్ కట్టించుకున్నారు కదా, ఇప్పుడు ఏది క్యాంప్ ఆఫీస్ ఏంది మీకు అసలు కథ చెప్తా, మీరు కొద్దిగా ఓపిక పట్టు చెప్తా. Revanth Reddy మళ్ళీ సీఎం కావాలని గణపతి పూజ చేయించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎం రేవంత్ రెడ్డితో ఫోన్ మాట్లాడిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండలోని మంత్రి క్యాంపు కార్యాలయం ప్రారంభోత్సవం, Young India integrated residential school భూమి పూజ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపి అభినందించిన సీఎం Revanth Reddy. ఇది అసలు కథ. ఇప్పుడు ఈ క్యాంపు కార్యాలయం కాడ కట్టించుకునే సోయి నల్గొండలో ఉన్నటువంటి ప్రజలకు డబుల్ బెడ్రూమ్ల కాడ ఎందుకు లేదు? మహిళలకు ఇవ్వాల్సినటువంటి రెండు వేల ఐదు వందల కాడ ఎందుకు లేదు? పెన్షన్లు నాలుగు వేల రూపాయల కాడ ఎందుకు లేదు? పంట బోనస్ ఐదు వందల కాడ ఎందుకు లేదు? మహిళలకు రావాల్సినటువంటి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కాడ ఎందుకు లేదు? మహిళలకు ఇవ్వాల్సినటువంటి తులం బంగారం కాడ ఎందుకు లేదా సోయి? మహిళలకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్ కాడ ఎందుకు లేదా సోయి? నిరుద్యోగులకు ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాల కాడ ఎందుకు లేదు? జాబ్ క్యాలెండర్ కాడ ఎందుకు లేదు? జాబ్ నోటిఫికేషన్ కాడ ఎందుకు లేదు? ఊళ్ళే రోడ్లు వేసే కాడ ఎందుకు లేదు? స్కూల్ కట్టించే కాడ ఎందుకు లేదు? కాలేజ్ కట్టించే కాడ ఎందుకు లేదు? ఇవన్నీ సోయలేదా? మనం మంత్రి క్యాంపు కార్యాలయం, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కట్టుకుంటే చాలు, ప్రజలు ఎటన్నా పోని. ఓట్లేసినటువంటి ప్రజల కోసం ఏం చేసినావు చెప్పు. ఇప్పుడు నువ్వు Revanth Reddy ఫోన్ చేసి congratulation all the best super అంటుండు కదా, ఓ గవర్నమెంట్ స్కూల్ కట్టిస్తే గట్లే సూపర్ అంటాడా? ఓ రోడ్ వేపిస్తే అంటాడా సూపర్ అని? మీకు మీ సొంత ప్రయోజనాల మీద ఉన్నటువంటి సోయి ప్రజల మీద ఉందా లేదా అని అడుగుతున్నా నేను. క్యాంప్ ఆఫీస్ మీద ఉన్నటువంటి దృష్టి ప్రజలపైన కూడా పెట్టుర్రి. నల్గొండలో ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది ఇందిరమ్మ ఇండ్లు? నల్గొండలో ఎంతమంది కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి? నల్గొండలో ఎన్ని కాలనీలకు సీసీ రోడ్లు పడ్డాయి? ఏం చేసిరో సమాధానం చెప్పురు ఒకసారి చూద్దాం. మీరు మంత్రులు కదా, ఇద్దరు మంత్రులు కదా, ఇంకా మరి చెప్పుర్రి. ఆడలేదు మన సోయి, ఈడ వీడియో కాల్ మాట్లాడుకోవాలి, ఇవన్నీ బయట పెట్టాలి వీడియో కాల్. అంటే ఇప్పుడు ఏంది, రేవంత్ రెడ్డికి నాకు దోస్తాన్ మంచిగానే ఉందని చెప్పుకోవడానికి కావచ్చు ఈ ఫోను. మాకు ఇద్దరికి దోస్తాన్ మంచిగా ఉంది, మేము కలిసే ఉన్నాం, మేము ఎక్కడ మాకు పంచాయతీ లేదు. రాజగోపాల్ రెడ్డి పంచాయతీ పెడుతుండేమో, నేను పెడతలేను, నేను మంచిగానే ఉన్నా రేవంత్ రెడ్డితో చెప్పుకోనీకేమో. కొన్ని కొన్ని వార్తలలో వచ్చినాయి కదా, కోమటిరెడ్డి కూడా Revanth Reddy పైన సీరియస్ ఉన్నాడని చెప్పి. ఏ మేము సీరియస్ లేదు పాడలేదు, మేము మంచిగానే ఉన్నాం, అంత కథ మంచిగానే ఉంది, మమ్మల్ని బద్నాం చేస్తున్నారని చెప్పి చెప్పుకోనీకి కావచ్చు. ఇంకో వీడియో చూపిస్తా, ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇది కూడా చూడుర్రి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి గురించి ఒక మీడియా పర్సన్ అడిగితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చెప్పాడో వినుర్రి, మీకు క్లారిటీ వస్తుంది.
మాట ఇచ్చారు,
అదే ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మామూలుగా మాట ఇయ్యారు కదా. నేను నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, మేము ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రం అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు. నా చేతులు లేని నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను.
రాజగోపాల్ రెడ్డి గారితో మీరు ఏమైనా మాట్లాడతారా? రాజీనామా కూడా చే- సార్, ఆయన రాజీనామా కూడా చేస్తానని అంటున్నట్టు.
నాకు సంబంధం లేని విషయాల గురించి మన
రాజీనామా చేయకుండా కూడా
ఈ ఇవన్నీ నాకు సంబంధం విషయాలన్నీ నన్ను నేను చెప్ప. నాదేంటంటే అఫీషియల్ డ్యూటీ. ఈరోజు గడ్కరీ గారు నేను అడిగినా ఇవాళ క్లియర్గా.
సార్, Congress పార్టీలో ఇరవై
సొంత తమ్ముడే కదా అన్న, నాదంతా అఫీషియల్ డ్యూటీ, నన్ను అడగోదు, అవన్నీ నాకు తెలియదు అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నటువంటి మాట. అవన్నీ నన్ను అడగొద్దు, మాదంతా అఫీషియల్ డ్యూటీ ఉంటుంది, మేము మంత్రి కదా, మా పని మేము చేసుకుంటాం. నన్ను అడిగితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కంటే రాజగోపాల్ రెడ్డి వెయ్యి శాతం బెస్ట్ మంత్రి పదవిలో, వెయ్యి శాతం రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి సొంత పైసలు ఖర్చు పెట్టుకొని నియోజకవర్గాలలో అభివృద్ధి చేసేటటువంటి వ్యక్తి. రాజగోపాల్ రెడ్డి సొంత పైసలతో స్కూళ్ళు కట్టించే వ్యక్తి, సొంత పైసలతో రోడ్లు వేయించే వ్యక్తి, సొంత పైసలతో బోర్లు వేయించే వ్యక్తి. అది రాజగోపాల్ రెడ్డికి ఉన్నటువంటి ఒక గొప్ప చరిస్మా. ఇక మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక మరి మీకే తెలవాలి, మనం ఏం మాట్లాడతాం వెంకటరెడ్డి అన్న గురించి. వెంకటరెడ్డి అన్న కార్లకి వెళ్ళి కిందికి దిగాడు, కార్లకి వెళ్ళి పైసలు ఇస్తుండు. మొన్న ఒక వీడియో చూసిన, ఐదు వేలు పదివేలు ఇచ్చి తాగకంటుండు ఆయన, నేను తాగుతలేను నువ్వే కొనిచ్చినావు ఈ స్కూటర్ అని చెప్పి ఆయన చెప్తే సరే సరే తీ అని చెప్పి కార్లకి వెళ్ళి దిగే పరిస్థితి కూడా లేదు. ఆ ఐదు వేల రూపాయలు అంటే నాకు తెలిసి కెమెరా ఆడ ఆన్ చేయగానే పైసలు ఇస్తారో ఏమో మరి, ఆడ కెమెరా ఆన్ చేయగానే ఇట్లా తీసి లెక్క పెడతారు కావచ్చు. ఇప్పుడు ఈ ఇది ఎందుకండి ఇప్పుడు ఈ ఈ ఫోన్ కాల్ ఎవరికైనా పనికొచ్చేదా అండి? నాకు అర్థం కాదు. ఈ ఫోన్ కాల్ రికార్డింగ్ ఎవరికైనా పనికొచ్చేదా? Revanth Reddy ఫోన్ చేసి అభినందించిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని. ఏమైనా పనికో ఏమైనా కంటెంట్ ఉందా దీంట్లో, ఏమైనా సబ్జెక్ట్ ఉందా, ఏమైనా జనాలకు ఉపయోగపడే ఫోన్ కాలా? ఇది సోషల్ మీడియాలో పెడుతుర్రు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అద్భుతమైన క్యాంప్ ఆఫీస్ కట్టిండు. ఆ క్యాంప్ ఆఫీస్లో జనాలు ఉంటారా? నల్గొండ ప్రజలు వచ్చి ఉంటారా క్యాంప్ ఆఫీస్లో? నల్గొండ ప్రజలు రాత్రిపూట వచ్చి ఆ చలి పెడుతుందేమో బయట అని చెప్పి అక్కడ ఏమైనా పండుకుంటారా? నల్గొండ ప్రజలు ఆ క్యాంప్ ఆఫీస్లో ఏమైనా బోధింటారా? ఆ క్యాంప్ ఆఫీస్లో ఉండేది మీరే కదా సార్, మీకోసం మీరు కట్టుకున్నారు. మా మా పేద ప్రజల పరిస్థితి ఏంది మరి? మా పేద ప్రజల డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి ఏంది? ఉద్యమకారుల పరిస్థితి ఏంది? పెన్షన్లు ఇస్తా అని చెప్పిన పరిస్థితి ఏంది? మరి ఇవన్నీ చెప్పాలి కదా. రైతుల పరిస్థితి ఏంది? నల్గొండలో ఏం అభివృద్ధి చేసిరు మీరు పద్దెనిమిది నెలల్లో చెప్పుర్రి. నల్గొండలో ఏం మంచి జరిగింది మీ Congress ప్రభుత్వం వల్ల చెప్పురు, పది చెప్పుర్రి చూద్దాం. మన కాడ మనం మనం కట్టుకున్న కాడ సోయి జనాల కాడ లేదు మనకు. హెలికాప్టర్లు తిరగనీకి ఉంటుంది మన దాన టైము, ప్రజల్లో తిరగనీకి లేదు. నేను చెప్తున్నా కదా, నల్గొండ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్నిసార్లు మీ ఊరికి వచ్చిర్రు చెప్పుర్రి. నల్గొండకు సంబంధించినటువంటి జిల్లా వాసులు నేను అడుగుతా ఉన్నా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓట్ల కోసం ఎన్నిసార్లు మీ ఊరికి వచ్చిండు, గెలిచినాక ఎన్నిసార్లు వచ్చిండు మీ ఊరికి చెప్పుర్రి, ఎన్నిసార్లు వచ్చిండు? అదే రాజగోపాల్ రెడ్డి మునుగోడులో గల్లి గల్లి తిరుగుతాడు, గల్లి గల్లి తిరుగుతూ ఉంటాడు రాజగోపాల్ రెడ్డి.
నేను మీరే చూసుకోవాలి ఇక ఏందో. ఇక రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు
ఎంత పోరాటం నేను చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళ తీసుకురాలే, తీసుకొచ్చినా లేదా? నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా, నేనైతే భయపడా. మీ అందరికి మాటిస్తున్నా మళ్ళా.
గిట్లా ఓ దిక్కేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో గిట్లా,
బిఎల్ఆర్ అందరూ నమస్తే.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ కాల్ ఏమో ఇట్లా, రాజగోపాల్ రెడ్డి ఏమో ఇట్లా. ఇక ఏం చెప్తే అవుతుంది వీళ్ళతో పని చెప్పుది. ఇక ఆయన ఇట్లా ఫోన్ మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి Revanth Reddy అట్లా. ఏం మీకే తెలవాలి ఏం జరుగుతుంది, చూద్దాం ఏం జరగబోతుందో. సరదాగా కొంచెం నవ్వుకుంటారేమో ఈ వీడియో చూసి అని చెప్పి ఈ వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా.